దురలవాట్లు వీటిని మనము దూరంగా ఉంచాలి. ఇవి మొదలు సాలెగూడులా ఉంటాయి, తర్వాత ఇనుప సంఖ్యలు అవుతాయి. వీలైనంత వరకు ఏ దురలవాటుకు లొంగకుండా దూరంగా ఉండాలి. ఒకవేళ ఆల్రెడీ మనము అట్లాంటి హ్యాబిట్స్కి అలవాటు పడితే వాటిని మెల్లిమెల్లిగా దూరం చేయాలి. అభీ నహీతో కభీ నహి, ఇప్పుడు దూరం చేయకుంటే ఎప్పుడు కూడా చేయలేము. కనుక తక్షణమే వాటి నుంచి దూరం కావడం కోసము వితర్క బాధితే ప్రతిపక్ష భావనం అనే ఒక సూత్రం ఉంది యోగశాస్త్రంలో. దాని నుంచి దూరం కావాలంటే దాని గురించి నిరంతరము దాని నష్టాల గురించి ఆలోచిస్తుండాలి. అంటే దీని ద్వారా దీని ద్వారా ఈ నష్టాలున్నాయి అని ఎప్పుడు భావిస్తుండాలి. నష్టాలని వెతకాలి. మనం ఆలోచించి కూడా దానివల్ల ఏం నష్టం జరుగుతుందో ఊహించుకొని దాని నుంచి దూరం అయ్యే విధంగా, దానిపైన వ్యతిరేక భావన ఏర్పడే విధంగా మనం ప్రయత్నం చేయాలి. లేకుంటే అది మనతో ఇంకా దృఢమైన సంబంధాన్ని ఏర్పరచుకుంటుంది. దురలవాటును మనం వదులుకోవాలి, అది మనను వదలదు. కనుక ప్రతిపక్ష భావన చేస్తుండాలి. అంటే దురలవాటు వల్ల జరిగే నష్టాల గురించి ఆలోచిస్తుండాలి, మంచి అలవాట్ల వల్ల జరిగే లాభాల గురించి ఆలోచిస్తుండాలి. ఈ దురలవాటు ఉండడం వల్ల ఈ నష్టాలు జరుగుతాయి, ఈ దురలవాటు దూరం అయితే ఈ లాభాలు జరుగుతాయి అనే విషయాన్ని కూడా మనము మాటి మాటికి గుర్తు చేసుకోవాలి. దురలవాటులో ఉన్న నష్టాలు, దురలవాటు వదిలితే జరిగే లాభాల గురించి అనుక్షణము మనము ఆలోచిస్తుండాలి. దాని నుంచి వేరు కావడం కోసము, దానిపైన ద్వేషం రావడం కోసము ముమ్మర ప్రయత్నం చేయాలి. తప్పకుండా సాధ్యమవుతుంది. మనం దాన్నే లక్ష్యంగా పెట్టుకోవాలి. దురలవాటు నుంచి దూరం కావడాన్నే లక్ష్యంగా పెట్టుకోవాలి. ఆ దురలవాటు నుంచి దూరం కావడం కోసము అన్ని రకాల ప్రయత్నాలు చేయాలి, విశ్వ ప్రయత్నాలు చేయాలి. ఏదైనా మనము సాధించాలన్నా, ఏదైనా మనము వదలాలన్నా, దేన్నైనా పొందాలన్నా వదలాలన్నా మనము నిరంతరం దాని గురించి ఆలోచించాలి. ఈ దురలవాటు ఎన్ని రకాలుగా నష్టం చేస్తుంది, శారీరకంగా, మానసికంగా. అది దురలవాటు ఏదైనా కావచ్చు, ఆల్కహాల్ కావచ్చు, టొబాకో కావచ్చు, స్మోకింగ్ కావచ్చు, ఏ దురలవాటైనా మనకు నష్టమే చేస్తుంది. మానసికంగా నష్టం చేస్తుంది, శారీరకంగా నష్టం చేస్తుంది. మానవుడు అన్ని రకాల జీవజాతుల్లో గొప్పవాడు కావడానికి కారణము మెదడే. ఈ దురలవాటు మెదడు యొక్క శక్తిని తగ్గిస్తుంది. ఈ మానవుడు మహనీయుడు కావాలంటే మెదడును పెంచుకోవాలి. మెదడును పెంచుకున్న వాళ్ళే మహనీయులు అవుతారు. మెదడును తగ్గించుకోవడము మానవ జన్మను మనము వ్యర్థం చేసుకున్నట్టు అవుతుంది. అద్భుతమైన మేధాశక్తి ఉంది ఈ మానవ జన్మలో. అలాంటి మనకు మెదడిచ్చాడు భగవంతుడు. దాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి. ధర్మలక్షణాల్లో కూడా వస్తుంది, ధృతి క్షమదమోస్తేయం శౌచం ఇంద్రియ నిగ్రహం ధీర్విద్య సత్యమక్రోధం దశకం ధర్మలక్షణం. ధీర్విద్య ధీ ధీని పెంచుకోవాలి. బుద్ధిని పెంచుకునే పదార్థాలను మనం తీసుకోవాలి. ఏ పదార్థాన్ని తీసుకుంటే మన బుద్ధి పెరుగుతుందో, ఏ జ్ఞానాన్ని తీసుకుంటే మన బుద్ధి పెరుగుతుందో, ఏ వ్యవహారం చేస్తే మన బుద్ధి పెరుగుతుందో అది చేయాలి. కానీ ఈ మత్తు పదార్థాలు మన మేధస్సును తగ్గిస్తాయి, మన బుద్ధిని తగ్గిస్తాయి, మెదడు యొక్క శక్తిని తగ్గిస్తాయి. అంతేకాదు శరీరం యొక్క శక్తిని కూడా తగ్గిస్తాయి, వ్యాధులకు కారణమవుతాయి. ప్రజ్ఞాపరాధం అని వస్తుంది వైద్యశాస్త్రంలో. ప్రజ్ఞ అపరాధము అంటే ఏంటంటే ప్రజ్ఞలో మూడున్నాయి: ది, ధృతి, స్మృతి. ది, ధృతి, స్మృతి. ది అంటే వివేక జ్ఞానము, ధృతి అంటే నిగ్రహ శక్తి, స్మృతి అంటే జ్ఞాపకం. ఇవి ఉంటేనే ఆరోగ్యం వస్తుందని వైద్యశాస్త్రం చెప్తుంది. ఈ మూడింటిని తగ్గిస్తుంది ఈ మత్తు పదార్థం. మత్తు పదార్థం అంటేనే ధీ, ధృతి, స్మృతిని తగ్గించేది. మనము ఈ విషయాన్ని బాగా గమనించాలి. దురలవాట్ల నుంచి వ్యక్తిగతంగా కానీ సమాజంలో ఎవరిలో ఉన్నా కానీ దూరం చేయాలి మనం. చాలా నష్టపోతారు. ఈ అత్యున్నతమైన మానవ జన్మ వ్యర్థమైపోతుంది దురలవాటు వల్ల, మత్తు పదార్థాల వల్ల.
ఈ మత్తు పదార్థాలు తాత్కాలికమైన సుఖాన్ని ఇస్తాయి కావచ్చు, కానీ దీర్ఘకాలము దుఃఖాన్ని ఇస్తాయి, నష్టం ఎక్కువ చేస్తాయి. దురలవాట్లు మనకు ఆలోచించే శక్తిని తగ్గిస్తాయి. ఆలోచన శక్తి తగ్గిపోతే మనిషి జ్ఞానాన్ని సంపాదించినా ఉపయోగపడదు. మనము శుద్ధ సాత్విక ఆహారం తీసుకోవాలి, శుద్ధమైన ఆలోచనలు చేస్తుండాలి, అప్పుడే బుద్ధి వికసిస్తుంది. దురలవాటు ఏం చేస్తుంది? తామసికం చేస్తుంది. మన బుద్ధి తామసికం అయిపోతుంది. తామసికం అయిపోతే జ్ఞానాన్ని గ్రహించలేము. తామసికం కావడం ద్వారా ఉన్న జ్ఞానాన్ని కూడా ఉపయోగించలేము. మత్తు మత్తు కలిగి ఉంటుంది మెదడు, వికసించదు, యాక్టివ్గా పనిచేయదు. సాధారణం అనుకుంటాము, ఫార్మల్ అనుకుంటాము, ఫ్రెండ్స్ కోసం అనుకుంటాము, అలవాట్లకు లోనవుతాము. టెంపరవరీ రిలీఫ్ ఇవ్వడం ద్వారా మనం దీనికి లొంగిపోతున్నాము. టెంపరవరీ రిలీఫ్ ఇస్తుంది కావచ్చు, కానీ పర్మనెంట్ ప్రాబ్లమ్స్ తీసుకొస్తుంది. మనం గొప్పవాళ్ళం కావాలంటే మన మెదడు బాగా పనిచేయాలి, జ్ఞాపకశక్తి బాగుండాలి, అప్పుడే మనం గొప్పవాళ్ళం అవుతాం. వీటిని తగ్గిస్తుంది, జ్ఞాపకశక్తిని తగ్గిస్తుంది, ఆలోచన శక్తిని తగ్గిస్తుంది. కనుక దురలవాటును దూరం చేసుకోవాలి. ఒక పద్ధతి ప్రకారము స్వయంగా మనము ఒక సంకల్పం తీసుకొని విశ్వాసంతో నేను తగ్గిస్తాను, ఈ దురలవాటు నుంచి దూరం అవుతాను, ఈ మత్తు పదార్థము నాకు అపారమైన నష్టం చేస్తుంది, ఈ మత్తు పదార్థం వల్ల నేను నా యొక్క శక్తిని వినియోగించుకోలేను, శక్తిని వినియోగించుకోకుంటే సాధించుడు ఉండదు, సాధించుడు లేకుంటే జీవితం లోపల దుఃఖమే ఎక్కువ ఉంటుంది. చదువులోనైనా పనిలోనైనా మనకెంత మేధస్సు ఉంటే అంత మేలు చేస్తుంది. ఎప్పుడైనా మేధస్సే ఐశ్వర్యాన్ని పెంచుతుంది. ధర్మం కావాలన్నా మేధస్సే ఉండాలి, బ్రెయిన్ పవర్ ఉండాలి. ధర్మాత్ములం కావాలంటే మనకు బ్రెయిన్ పనిచేస్తే ధర్మాత్ములం అవుతాం. ధర్మమైన అర్థమైన డబ్బు సంపాదించాలన్నా మెదడు బాగా పనిచేయాలి.
సుఖపడాలన్న భౌతిక సుఖాలు కూడా మెదడు బాగా పనిచేస్తేనే లభిస్తాయి. మోక్ష సుఖం కూడా మెదడు పనిచేస్తేనే కదా. మెదడు శక్తి మీదనే మోక్షం లభిస్తుంది. కనుక ధర్మార్థ కామ మోక్షాలు ఈ నాలుగు రకాల పురుషార్థాలు అంటే ఈ మానవుడు సాధించేవి మెదడు పనిచేస్తేనే సాధ్యమవుతుంది. వితౌట్ నాలెడ్జ్ ఏది సాధ్యం కాదు. థింకింగ్ బాగుండాలి, ఆలోచన శక్తి ఉండాలి. కనుక ఈ దురలవాట్ల నుంచి మనం దూరం కావాలి. దానికోసము గ్రాడ్యువల్గా వాయిదా వేస్తుండాలి. ఈరోజు వద్దు, రేపు అనుకోవాలి. ఈరోజే నేను పూర్తిగా మానుకుంటా అంటే సాధ్యం కాకపోవచ్చు. ఈరోజు కాదు, రేపు తీసుకుంటాను. ఏదైనా మత్తు పదార్థం ఏదైనా కావచ్చు, టొబాకో కావచ్చు, ఆల్కహాల్ కావచ్చు, ఇంకేదైనా మత్తు పదార్థం కావచ్చు, డ్రగ్స్ కావచ్చు. మెల్లిగా వాయిదా వేయాలి. రేపు మళ్ళీ ఇంకొక రోజు అని మనము భావించాలి. అలా ఈ రోజున్నంత ఆకర్షణ రేపటికి వాయిదా వేయడం వల్ల రేపు ఉండదు అంత ఆకర్షణ, కొంచెము పవర్ తగ్గిపోతుంది ఆకర్షణ శక్తి. అలా ఒక్కొక్క రోజు వాయిదా వేస్తూ ఒక వారం రోజులు అయిందనుకోండి, మీకు మొదటి రోజున్న భావన ఉండదు, దాని మీద అంత ఆకర్షణ ఉండదు, మెల్లిమెల్లిగా తగ్గిపోతుంది. ప్రతిపక్ష భావన చేస్తూనే ఉండాలి, అంటే వ్యతిరేక భావం. దానివల్ల నెగిటివ్ ఏముంది, నష్టమేముంది, కష్టమేముంది, చాలా వివరంగా డీటెయిల్గా మనం ఆలోచించాలి. తప్పకుండా దూరం అవుతుంది. ఈరోజు బాధ అనిపిస్తుంది కావచ్చు వదలడము, ఇంకో వారం పది పదిహేను రోజులు నెల రోజులు అవుతే అంత బాధ ఉండదు, ఈజీగా మన నుంచి అది దూరం అయిపోతుంది. ఈ గ్యాప్ అనేది పెరుగుతున్న కొలది దాని మీద ఆకర్షణ మనకు తగ్గిపోతుంది. కనుక మనము ఒక్కొక్క రోజు వాయిదా వేస్తూ దాన్ని శాశ్వతంగా దూరం చేసుకోవాలి. మానవ జన్మ పూర్తిగా సద్వినియోగం కావాలంటే ఎలాంటి దురలవాట్లు ఉండకూడదు, ఎలాంటి మత్తు పదార్థాలకు మనం బానిస కాకూడదు. ఒకవేళ అయ్యామనుకోండి, ధైర్యంగా మీరు వదలొచ్చు దాన్ని, ఏం ప్రాబ్లం లేదు, తప్పకుండా వదులుతుంది మనను. కొంచెం త్యాగము, ధైర్యం అవసరం, కొంచెం సహనం అవసరం. మైండ్ను డైవర్ట్ చేయాలి, దాని నుంచి డైవర్ట్ చేయాలి. నెగిటివ్గా ఉండాలి, తర్వాత దాని ఆలోచనే రాకూడదు. ఆలోచన వస్తే నెగిటివ్గానే ఆలోచించాలి, దాని గురించి, నష్టాల గురించి ఆలోచించాలి, దాని లాభాల గురించి ఎప్పుడూ ఆలోచించకూడదు. ఇది తీసుకోవడం ద్వారా నాకు ఆనందం కలిగింది, ఇది తీసుకోవడం ద్వారా నేను హ్యాపీగా ఉన్నాను అని ఏవైతే మెమోరీస్ ఉంటాయో వాటి దగ్గరికి రానియద్దు.
దాని గురించి నెగిటివ్ ఆలోచించాలి. దాని మీద ఒక వన్ పర్సెంట్ పాజిటివ్గా ఆలోచించినా ఆ దురలవాటు నుంచి మనం దూరం కాలేము. దానికి సంబంధించిన బెనిఫిట్ ఏదైనా ఉన్నా దాన్ని మన స్మృతిలోనికి, మెమొరీలోనికి రానివ్వకూడదు. దాని గురించి, దాని నష్టాల గురించి విపరీతంగా మనం స్టడీ చేసి మన జీవితం లోపల అది ఉంటే ఎంత నష్టం జరుగుతుందో దాని గురించి ఆలోచించి, అది లేకుంటే ఎన్ని లాభాలు జరుగుతాయో దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి. దురలవా దురలవాటు లేకపోవడం వల్ల నా మెమొరీ పెరుగుతుంది, నా థింకింగ్ పవర్ పెరుగుతుంది, నా డిసిషన్ మేకింగ్ పవర్ పెరుగుతుంది, నేను దేనినైనా సాధించగలను, ప్రగతి పెరుగుతుంది, ప్రయత్నం పెరుగుతుంది, ఎఫర్ట్స్ పెరుగుతాయి, ప్రోగ్రెస్ పెరుగుతుంది, నేను ఏదైనా సాధించగలను ఈ దురలవాట్లు నాకు లేకుంటే. ఇలాంటి పాజిటివ్ థింకింగ్ ఉండాలి. అది లేకపోతే ఏమి జరుగుతుందనేది పాజిటివ్గా ఆలోచించాలి. అది ఉంటే ఏం జరుగుతుందనేది నెగిటివ్గా ఆలోచించాలి. దానికి సంబంధించిన నష్టాల గురించి మాత్రం ఆలోచించాలి. ఏ మాత్రం అది ఎక్కడైనా ఎవరికైనా ఏమాత్రం లాభం చేస్తుందనే విషయాన్ని మన స్మృతిలోనికి రానియకూడదు. అప్పుడే మన నుంచి దూరం అవుతుంది దురలవాటు. మత్తు పదార్థాలు మొదలు మనము వాటిని గుర్తుపెట్టుకోకుండా ఉండడము, గుర్తుపెట్టుకున్న వాటి నెగిటివ్స్ గురించి ఆలోచించడము, తర్వాత అది మానుకోవడం ద్వారా మనకు వచ్చే పాజిటివ్ గురించి ఆలోచించడము, అది చేస్తుండాలి. ఒకవేళ ఇంకా మనల్ని అది బాధిస్తుంటే మనము మన మనసును డైవర్ట్ చేయాలి, ఇంకో విషయం వైపు మళ్ళించాలి. దానికి ఏమాత్రము టైం ఇవ్వకూడదు ఆలోచించడానికి. తప్పకుండా దూరం అవుతుంది.